Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో జొన్న రొట్టెలు తినలేని వాళ్ళకి, చేయలేని వాళ్ళకి ఒక సింపుల్ రెమెడీ చెప్తాను. ఇవి జొన్న రోటీలు అనేది టేస్ట్ టేస్ట్ ఉంటాయి, హెల్దీ కూడా, చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి వీడియో లాస్ట్ వరకు చూసి. జొన్నల వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉంటాయి, అది ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కానీ అండ్ జీర్ణశక్తి మెరుగుపడడానికి, వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. సో జొన్న రొట్టెలు చేయలేని వాళ్ళు, తినలేని వాళ్ళకి ఇలా టేస్టీగా చేసుకొని తినండి. జొన్న కారం రొట్టెలు టేస్ట్ చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో దీనికోసం ఒక పెద్ద ప్లేట్ తీసుకొని టూ కప్స్ జొన్న పిండి తీసుకున్నాను. ఈ క్వాంటిటీ అనేది మన ఇష్టం అండి, ఎంతైనా తీసుకోవచ్చు. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పల్లీలను వేయించుకొని పొట్టు తీసేసి టూగా విడదీసి వేసుకోవాలి. తర్వాత ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకున్న పచ్చి శనగపప్పును వాటర్ తీసేసి వేసుకోవాలి. నెక్స్ట్ మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు అండ్ కొత్తిమీర వేసుకోవాలి. వీరే వీలైనంత చిన్నగా కట్ చేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు అనేది పూర్తిగా ఆప్షనల్, జస్ట్ కలర్ కోసం వేసాను. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మీ కారాన్ని తగినట్టు పచ్చిమిర్చి తీసుకోండి. మనం ఇక్కడ కారం పొడి అనేది అస్సలు యూజ్ చేయము. సో మీ స్పైసీని తగినట్టు కా పచ్చిమిర్చి మాత్రమే తీసుకోండి. కారం పొడి యూజ్ చేస్తే ఆ టేస్ట్ అనేది కొంచెం వేరుంటుంది. సో నేను ఇక్కడ ఒక పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి మిక్సీ పట్టుకొని వేసుకున్నాను. చిన్నగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, కానీ చిన్నపిల్లలు తినేటప్పుడు పంట కింద పడకుండా ఉండడం కోసం నేను ఇలా మిక్సీ పట్టుకొని వేసాను అనమాట. ఇలా అంతా బాగా కలిసే విధంగా కలుపుకొని ఒకసారి చెక్ చేసుకోండి సాల్ట్ సరిపోయిందా లేదా అని. సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత గోరువెచ్చని వాటర్తో పిండిని అనేది కలుపుకోవాలి. పిండి మధ్యలో ఇట్లా వాటర్ వేసేసుకొని సైడ్ నుంచి పిండి వేసుకుంటూ కలుపుకోండి, లేకుంటే చేయి అనేది కాలుతుంది. ఇలా గోరువెచ్చని వాటర్తో కలపడం వల్ల పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది. మనకు రొట్టె అనేది తట్టుకునేటప్పుడు మనకి ఇరిగిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా గోరువెచ్చని వాటర్తో పిండి మొత్తాన్ని వీడియోలో చూపించే విధంగా సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ తడి చేసుకొని ఒక వన్ అవర్ పాటు ఇలా కవర్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇలా పక్కన పెట్టడం వల్ల పిండి అనేది బాగా నానుతుంది. ఒక వన్ అవర్ తర్వాత నెక్స్ట్ ఒకసారి మళ్ళీ ఓపెన్ చేసి పిండి బాగా కలిసే విధంగా మళ్ళీ కలుపుకోండి. ఇలా కలపడం వల్ల పిండి అనేది సాఫ్ట్నెస్ పెరుగుతుంది. నెక్స్ట్ మనకు రొట్టెకి ఎంతైతే సరిపోతుందో అంతవేని నేను వీడియోలో చూపించే విధంగా ఇంతవేని పిండి తీసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్తో అయినా వే చేసుకోవచ్చు, లేకపోతే ఇలా కాటన్ క్లాత్ తడి చేసుకొని దాని మీద మనం రొట్టె అనేది తట్టుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ మా నార్మల్గా gents white colour napkin use చేస్తారు కదా, సో ఆ నాప్కిన్తో తీసుకుంటున్నాను. ఇక్కడ కాటన్ క్లాత్ తీసుకోవడం వల్ల మీకు జొన్న రొట్టె వేసేటప్పుడు కాలకుండా ఉంటుంది.
ఇలా మనము చిన్న మన పూరీలాగా ఒత్తుకోవాలన్నమాట. పూరీలు ఎలాగైతే రౌండ్గా చిన్నగా ఉంటాయో సేమ్ అదే విధంగానే ఇలా చేతితో ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. సైడ్స్కు క్రాక్ వచ్చినా కూడా ప్రాబ్లం లేదు. జస్ట్ హ్యాండ్స్తో ఇలా అంటే మనకు రౌండ్గా వచ్చేస్తాయి, ప్రాబ్లం ఏం లేదు. ఇలా బాగా ఒత్తుకోవాలి రౌండ్గా, కొంచెం మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా వీడియోలో చూపించే విధంగా ఒత్తుకుంటే సరిపోతుంది. డైరెక్ట్ ఇలానే క్లాత్తో సహా వేసేసుకోవచ్చు. గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని దీనిని మేము రొట్టె పెన్నం అంటాము. చపాతీ అండ్ జొన్న రొట్టెలు చేస్తూ ఉంటాం అన్నమాట ఈ పెన్నం మీద. సో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత పెన్నం బాగా వేడిగా ఉన్నప్పుడు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం చేసుకున్న జొన్న రొట్టెను వేసేసుకోవాలి. ఇలా క్లాత్ సహా వేసి క్లాత్ అనేది రిమూవ్ చేస్తే సరిపోతుంది. ఈ జొన్న రొట్టె కాలడానికి టైం పడుతుంది కాబట్టి అందులోపల మళ్ళీ మనం రెడీగా చేసి పెట్టుకుంటే మనకు ప్రాబ్లం ఉండదు, టైం ఎక్కువ పట్టదనమాట. సేమ్ అదే విధంగానే క్లాత్ అనేది తడి చేసుకొని రౌండ్గా ఒత్తుకోవాలి మన పూరీలాగా. మందంగా కాకుండా వీడియోలో చూపించే విధంగా మరీ పలచగా కాకుండా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న తర్వాత అంతలోపల మనకు జొన్న రొట్టె కూడా కాలి ఉంటుంది. అటు ఇటు కాల్చుకుంటూ ఆయిల్ అప్లై చేసుకొని కాల్చుకోవాలి. మనకు మా మమ్మీ వాళ్ళు అయితే కనుక ఆయిల్ కూడా అప్లై చేయరండి. జస్ట్ మన జొన్న రొట్టెలు ఎలాగైతే చేసుకుంటారో అస్సలు you oil use చేయకుండా అదే విధంగానే చేసుకుంటారు. కానీ చాలామంది ఆయిల్ అప్లై చేయకపోతే గట్టిగా ఉంటాయి, చిన్నపిల్లలు తినలేరు అనుకున్న వాళ్ళకు ఇట్లా ఆయిల్ అప్లై చేసుకుంటే కొంచెం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డైటింగ్ ఫాలో అయ్యే వాళ్ళైతే ఆయిల్ అప్లై చేసుకోకండి, డైరెక్ట్ అలానే కాల్చుకోవచ్చు. టేస్ట్ కూడా బాగానే ఉంటాయి మన జొన్న రొట్టెల్లాగానే. మనం అల్లం పేస్ట్ అందుకు వేసాం కాబట్టి కొద్దిగా మసాలా స్మెల్ కూడా వస్తుందన్నమాట తినేటప్పుడు. సో ఇలా టూ సైడ్స్ కాల్చుకోవాలి. ఇవి తీసుకొని మీకు సపరేట్ సపరేట్గా పెట్టుకుంటే గట్టిగా ఉంటాయి, ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటే మెత్తగా ఉంటాయి. సో సేమ్ అదే విధంగానే ఆయిల్ అప్లై చేసుకొని మనం చేసుకున్న ఆల్రెడీ jonna roti ఉంది కదా, సేమ్ అదే విధంగానే వేసుకొని మీడియం ఫ్లేమ్లో రెడ్గా అయ్యేంత వరకు కాల్చుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. పిల్లలైతే ఇలా తిరుగుతూ తిరుగుతూనే తినేస్తారనమాట. చాలా బాగుంటాయి. వేరే కర్రీ కూడా ఏం అవసరం లేదు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. సో మీకు ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.